కలియుగంలో ఎవరికి భగవంతుడి పాదాలయందు మనస్సు నిలబడదు. కలి యొక్క ప్రభావం వల్ల భౌతిక సుఖాల వైపు ఎక్కువ మోజు ఉంటుంది. మనస్సుని నిగ్రహించటం అంత సులభం కాదు. చాలా పాపాలు చేస్తూ ఉంటాం. ఈ పాపాలు చేసేవారిని ఉద్ధరించటానికి పరమాత్మ శ్రీ వెంకటేశ్వరుడుగా అవతరించాడు. పాపాలను తీసివేసే శక్తి ఆ పరమాత్మకే ఉంది. వెంకటేశ్వరుడు అంటే వేం అంటే పాపం, కట అంటే తీసేయడం, ఈశ్వరుడు అంటే తొలగించేవాడు అని అర్థం. తిరుమల కొండకి వస్తే సాక్షాత్తు వేదాలే తిరుమల కొండకి రాళ్ళు అయ్యాయి. ఒక్కొక్క యుగంలో ఒక్కో అవతారం ఎత్తి ఆయన ధర్మాన్ని రక్షించాడు. కృతయుగంలో నరసింహావతారం, త్రేతాయుగంలో శ్రీరాముడిగా, ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా, కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుడిగా అవతరించాడు. మిగతా అవతారాల్లో చేసినట్లుగా కలియుగంలో దుష్ట సంహారం కత్తిపెట్టి ఆయన చేయలేదు, ఎవరిని సంహరించలేదు. చాలా కాలం వరకు నోరు విప్పి మాట్లాడేవారు. తొండమాన్ చక్రవర్తి మీద కోపం వచ్చి మాట్లాడడం మానేశాడు. కాబట్టి వెంకటాచల క్షేత్రం పరమ పావనమైనటువంటి క్షేత్రం. తిరుమల కొండకి ఒక్కొక్క యుగంలో ఒక్కో పేరు ఉంది. కృతయుగంలో వృషాచలమని, త్రేతాయుగంలో అంజనాచలం అని, కలియుగంలో వెంకటాచలం అని పేరు వచ్చింది. యుగాలు మారినా ఆ కొండ మాత్రం అలాగే ఉంది. ఈ కొండ శ్రీ మహావిష్ణువు యొక్క క్రీడాద్రి, చాలా పవిత్రమైనటువంటి.